Welcome to Hyderabad listings. LB Nagar మెట్రోకి కేవలం 2 km distance, 2 kilometre డిస్టెన్స్లోనే మనకు ఒక 2 BHK flat, resale flat for సేల్కి వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ చూస్తున్నారో ప్లీజ్ ఫాలో కండి. అండ్ మోర్ అండ్ మోర్ properties కోసం ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హైదరాబాద్లో ఎవరైతే ప్రాపర్టీస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది, షేర్ చేస్తున్నామండి. ప్లీజ్ షేర్ చేయండి. ఆ లొకేషన్ వచ్చేసి చింతల్కుంట అండి. ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అవుతుంది. అండ్ విజయవాడ హైవేకి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అవుతుందండి. 2 BHK flat, 9 years old apartment flat అండి. మీరు చూస్తుంది west facing, second floor locate అయిందండి. టోటల్ 935 SFT area అండి, కన్స్ట్రక్షన్ ఏరియా. సెకండ్ ఫ్లోర్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. UDS వచ్చేసి 37.5 UDS ఉంటుంది. అండ్ ఇంటర్నల్గా మొత్తం కూడా నీట్గా కబోర్డ్స్ అన్నీ కూడా చేశారు ఓనర్. దగ్గరుండి మంచి క్వాలిటీగా చేసుకున్నారు ఇంటీరియర్స్ అంతా కూడా. ది అపార్ట్మెంట్కి మనకి సీసీ కెమెరా, లిఫ్ట్ ఉంది, bore, municipal water and bank loan కూడా ఉందండి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. నార్త్ వెస్ట్ కార్నర్ ఫ్లాట్ కాబట్టి వెంటిలేషన్లో చాలా బాగుంటుంది ఈ ఫ్లాట్కి. మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లే నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు తెలియజేస్తారండి. అండ్ ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. డెఫినెట్లీ మేము మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము ఆన్లైన్ త్రూ. ఇది మనకి లొకేషన్ చింతల్కుంట, ఎల్బీ నగర్ అండి. కేవలం ఎల్బీ నగర్ మెట్రో నుంచి 2 km డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ విజయవాడ హైవే నుంచి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్ లొకేట్ అయిందండి. ప్రైస్ వచ్చేసి 45 ల్యాక్స్ చెప్తున్నారు, 40 లక్షలు, బట్ నెగోషియబుల్ అండి. సిట్టింగ్లో ఖచ్చితంగా తగ్గుతుంది కూడా. CC camera, lift, 24/7 security and మనకి బ్యాంక్ లోన్ కూడా ఉందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి. 935 SFT area అండి. Second floor, west facing, north west corner flat కాబట్టి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. కేవలం 500 meter distance from Vijayawada highway అండి. చుట్టూ కూడా మొత్తం ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ మంచి లొకాలిటీలో ఈ అపార్ట్మెంట్ లొకేట్ అయిందండి. ఫ్రెండ్స్, మోర్ అండ్ మోర్ properties కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ యూట్యూబ్ని ఫాలో కండి. డెఫినెట్లీ మీరు అనుకున్న ప్రాపర్టీస్, రెంటల్ ప్రాపర్టీస్ కానీ, ఛాన్స్ ప్రాపర్టీస్ కానీ ఖచ్చితంగా మీకు మా ఛానల్లో చూడొచ్చు. అండ్ మీ ప్రాపర్టీస్ కూడా ప్రమోట్ చేయాలనుకుంటే ప్లీజ్ మా డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. డెఫినెట్లీ మేము ప్రమోషన్ చేస్తామండి. చూడొచ్చు మీరు, 2 బెడ్రూమ్ ఫ్లాట్ అని మీరు చూస్తుంది. కంప్లీట్ కబోర్డ్స్ అని కూడా దగ్గరుండి మరి ఓనర్ ఫినిష్ చేసుకున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి లొకేషన్ చింతల్కుంట, ఎల్బీ నగర్ అండి. కేవలం విజయవాడ హైవే నుంచి 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం 2 km distance, 2 kilometre డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేట్ అయిందండి. నార్త్ వెస్ట్ కార్నర్ అంటే మంచి వెంటిలేషన్ ఉంది plot. Please follow, like, share, subscribe. Thank you.